రోడ్డు ప్రమాదాలు నివారించాలంటే వాహనదారునికి ఓపిక మరియు బాధ్యత అవసరమని, పెద్దపల్లి కమిషనరేట్ పరిధిలో సంవత్సరానికి మూడు వేల పైచిలుకు మరణిస్తే రెండు వేల పైచిలుకు మంచాన పట్టున పడి వారి జీవితమే పోగొట్టుకున్నారని traffic ACP Srinivas పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గురువారం రోజున వాహనదారులకు పెద్దపల్లి ఏసీపీ అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. పట్టణంలోని కమాన్ చౌరస్తా వద్ద రాజీవ్ రహదారిపై వాహనదారులకు అవగాహన కల్పిస్తూ రోడ్డు ప్రమాదాలు సంభవించే తీరుపై విశదీకరించారు. రోజు రోజుకు జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను నివారించాలంటే వాహనదారులు ఫిట్నెస్, వాహన ధృవపత్రాలు కలిగి ఉండాలని, వాహనదారులు హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయరాదని, లారీ మరియు కారు ఇతర వాహనదారులు సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలంటూ, మైనర్లకు మాత్రం వాహనాలను తల్లిదండ్రులు ఇవ్వొద్దని, రాజీవ్ రహదారిపై స్పీడ్ లిమిట్ పాటిస్తూ ప్రతి ఒక్కరూ ఓపికతో బాధ్యతగా వాహనాలు నడిపి ప్రమాద బారిన పడకుండా జాగ్రత్తలు పాటించాలన్నారు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించినట్లయితేనే రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉంటాయని, తొందరపాటుతో తమ ప్రాణాలు పోగొట్టుకుంటూ ఇతరుల ప్రాణాల ముప్పుకు కారణం కాకుండా జాగ్రత్తలు పాటిస్తూ వాహనదారులు ముందుకెళ్లాలంటూ వాహనదారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్, ఇతర పోలీస్ అధికారులు పలువురు పాల్గొన్నారు.
ముఖ్యంగా వాహనదారులందరికీ తెలియజేసేది ఏమనగా, ఆ, ఈ మధ్యలో రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎవరు కూడా బాధ్యతతో వాహనాలు నడపడం లేదు. అలాగే వాహనానికి సంబంధించి ఎటువంటి ఫిట్నెస్ లేకుండా, ఎటువంటి కాగితాలు లేకుండా నడుపుతున్నారు. వాహనం నడిపే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా హెల్మెట్ ధరించాలి. అలాగే కార్ అండ్ లారీస్ వాళ్ళందరూ కూడా సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు వెహికల్స్ ఇవ్వకండి. ప్రతి ఒక్కరూ బాధ్యతతో, తర్వాత ఓపికతో వాహనాలు నడపాలి. రాజీవ్ రహదారి మీద స్పీడ్ లిమిట్ ఓన్లీ ఎయిటీ కిలోమీటర్సే ఉంటుంది. దయచేసి ఈ ఎయిటీ కిలోమీటర్స్ స్పీడ్ కంటే ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువగా ప్రయాణించకండి. ప్రతి చోట మీరు ఒకవేళ స్పీడ్ లిమిట్ దాటితే పన్నెండు వందల రూపాయల ఫైన్ పడే అవకాశం ఉంటుంది. ప్రతి చోట కూడా స్పీడ్ గన్స్ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రమాదకరంగా వాహనాలు నడపకండి. మీ ప్రాణానికి, ఇతర ప్రాణాలకు ముప్పు కలగకుండా వాహనాలు నడిపించి అందరు సేఫ్గా గమ్యస్థానం చేరుకోవాలనేది మా ఆశ. దీనికోసం ఎట్టి పరిస్థితుల్లో ఏ వాహనదారుడైనా సరే, two wheeler or four wheeler or any heavy vehicle ఏది కూడా రోడ్డు పైన పార్క్ ఎట్టి పరిస్థితిలో చేయొద్దు, ఎట్టి పరిస్థితిలో ఆపకూడదు. ఒకవేళ తప్పనిసరిగా ఆపాలి అని అనుకుంటే రోడ్డు చూసి మంచి స్థలంలో, వాహనానికి అనువైన స్థలంలో మాత్రమే ఆపాలి. ఎందుకంటే చాలా వెహికల్స్ కూడా రోడ్డు పైన ఆపడం వల్ల చాలా మంది వచ్చి వెనకాల నుంచి డాష్ ఇచ్చి చనిపోతున్నారు. కాబట్టి దయచేసి ప్రయాణికులందరూ ఈ విషయాన్ని గమనించాలని కోరుతున్నాను. ఆ, రాజీవ్ రహదారి మీద మా కమిషనరేట్ పరిధిలో ప్రతి సంవత్సరం మూడు వందలకు పైగా వ్యక్తులు చనిపోవడం జరుగుతున్నది. దాదాపుగా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మందికి తీవ్రమైన గాయాలై విపరీతమైన ఆ, సమస్యలను ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంటేజ్ యాక్సిడెంట్స్ను తక్కువ చేసి మేము ప్రగతి సాధించాలని మా సిపి అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్, డిఐజీ కమిషనర్ రామగుండం గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఆ, వాహనాలకు సంబంధించిన అన్ని పత్రాలు అందరూ కలిగి ఉండాలని, మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ వెహికల్ ఇవ్వద్దని, ఇస్తే తల్లిదండ్రుల మీద లేదా రిజిస్టర్ ఓనర్ మీద కేసు నమోదయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి.